దేవునితో సన్నిహిత సంబంధం. ఇక్కడున్న మీ అందరితో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. తుఫాను వస్తుంది అంటున్నావు, సుడిగాలు వస్తుంది అంటున్నావు, కష్టాలు వస్తున్నాయి అంటున్నావు, బాధలు వస్తున్నాయి అంటున్నావు, ఇబ్బందులు వస్తున్నాయి అంటున్నావు, రోగాలు ఉన్నాయి అంటున్నావు, అప్పులు ఉన్నాయి అంటున్నావు. ఈ అప్పు కంటే, ఈ రోగాల కంటే, ఈ బాధల కంటే, ఈ మనుషుల కంటే నీలో ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయనతో నీకు సరి అయిన సన్నిహిత సంబంధం ఉందా? అరమరకలు లేకుండా నువ్వు ఆయనతో మాట్లాడగలుగుతున్నావా? ఆయన సన్నిధిలో గడపగలుగుతున్నావా? ఆయన పాదాల దగ్గర ఆనందించగలుగుతున్నావా? సంతోషించగలుగుతున్నావా? ఎక్కడెక్కడికో వెళ్ళాలనుకుంటావు, ఎవరెవరినో కలవాలనుకుంటావు, ఎవరెవరికో ఫోన్ చేయాలనుకుంటావు, ఎవరెవరికో మెసేజ్ పెట్టాలనుకుంటావు, కానీ పరలోకమందున్న తండ్రితో ఆ బిహేవియర్ కలిగి బిహేవియర్ కలిగి జీవిస్తున్నావా? ఆ యాటిట్యూడ్ కలిగి జీవిస్తున్నావా? ఆ స్వభావం కలిగి జీవిస్తున్నావా? వ్యాపారం మీద ఉన్న శ్రద్ధ, పిల్లల మీద ఉన్న శ్రద్ధ, బిజినెస్ మీద ఉన్న శ్రద్ధ, కుటుంబం మీద ఉన్న శ్రద్ధ, ఫ్యామిలీ మీద ఉన్న శ్రద్ధ, ఇంటి మీద ఉన్న శ్రద్ధ, ఒంటి మీద ఉన్న శ్రద్ధ, డబ్బు మీద ఉన్న శ్రద్ధ, గౌరవం మీద ఉన్న శ్రద్ధ, పేరు పలుకుబడి వాటి మీద ఉన్న శ్రద్ధ, వీటికంటే నీలో ఉన్న ఒక ఆయన ఉన్నాడే, ఆయనతో మనస్ఫూర్తిగా కలిసి ఒక్క నిమిషం మనస్ఫూర్తిగా మాట్లాడగలవా దేవునితో? నీలో ఉన్న క్రీస్తుతో? మనుషులతో మాట్లాడడానికి తాపత్రయపడతావు. హల్లెలూయా. నీ కొడుకుతో సంతోషిస్తూ, నీ కోడలతో సంతోషిస్తూ, నీ మనమరాలతో సంతోషిస్తూ, నీ మనమనితో సంతోషిస్తూ చెయ్యి, చెయ్యాలి. కానీ అక్కడనే ఆగిపోయావు, అసలు ఆయనను వదిలిపెట్టావు. ఆయనతో గడపాలా. హల్లెలూయా. ఆయనతో గడపాలా, ఏకాంతంగా గడపాలా, ఆయనతో మాట్లాడాలా.